అందరికీ welcome back to our channel Madhavi natural world. ఈరోజు అగిరిపల్లి వెళ్ళాము. అయితే అగిరిపల్లి వెళ్ళాము. అగిరిపల్లి పార్లర్ అని వెళ్ళాను, ఐబ్రో చేయించుకుందామని. మీకు చేయించుకున్నాను. అయితే ఇంట్లో మిక్సీ జారు చెడిపోయిందని, ఇది బాగా ఊడిపోయింది అనమాట. అందుకని ఇది రిపేర్ చేయడానికి వెళ్తే ఇది చేయమని అన్నారు, ఎవరు చేసేవాళ్ళు లేరని అన్నారు. అందుకని ఇంకా కొత్తది తీసేసుకున్నాను. ఇది ఎంత 190 రూపీస్ పడింది ఇది కొత్తది. అయితే పార్లర్లో ఈయన బండి సర్వీసింగ్ చేయించుకోవడానికని పక్కకి వెళ్ళారు, సర్వీస్ సెంటర్కి వెళ్ళారు. ఈలోపు ఆ పార్లర్లో ఖాళీగా ఉండటం ఎందుకులే అని ఈ రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నాను. తర్వాత ఈ క్లిప్ ఒకటి, ఈ క్లిప్లో ఒకటి తీసుకొని వస్తూ వస్తూ జ్యూస్ తాగి బయలుదేరిపోయాము. ఎలా ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అక్క నాకు.